Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సింగయ్య మృతి అది ఎలా జరిగింది అనేది మనందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ కార్యకర్త చనిపోతే ఆ పార్టీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడం కోసం సత్తెనపల్లె నియోజకవర్గం రెంటపల్ల గ్రామానికి వెళుతుంటే పరామర్శించడానికి వెళ్ళినప్పుడు పోలీసులు అనేక విధాలుగా పర్మిషన్ లేవని కండిషన్లు పెట్టారు. అక్కడ జరిగిన పరిస్థితులు కూడా మీకు తెలుసు. ఈ సింగయ్య మరణం తెలిసిన తర్వాత డిఎస్పి గారు కూడా ప్రెస్ మీట్ సమావేశం పెట్టి ఇది జగన్మోహన్ రెడ్డి గారు కారు కాదు అని చెప్పారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల వలన మూడు రోజుల తర్వాత మాట మార్చారు, వీడియో వచ్చిందని చెప్పారు. ఇవన్నీ గమనిస్తూ పోలీసులు ఏం చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ని సీజ్ చేశారు. తన సొంత కాన్వాయ్, ప్రభుత్వం ఇచ్చినటువంటి పాత కాన్వాయ్ పనిచేయడం లేదని తన సొంత కాన్వాయ్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో నుంచి బయటికి రాకూడదు అనే ఒక దురుద్దేశంతో అధికార పార్టీ ఈ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సీజ్ చేసింది. ఇది ముమ్మాటికి తప్పే, కానీ వాళ్ళు మాత్రం ఈ విధమైన పని చేశారు. అయితే ప్రజలందరూ లేకపోతే అధికార పార్టీ నాయకులందరూ ఆలోచించింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇక రాలేరు బయటికి, ఇంట్లోనే ఉంటారు అని ఆలోచన చేశారు. నేను చాలాసార్లు చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంట్లో బంధించాలి అంటే ఆయన కాలినడకనైనా జగన్ దగ్గర జనాల దగ్గరికి వెళ్తారు, కానీ ఆయన సైలెంట్గా ఇంట్లో కూర్చునే రకం కాదు. మొండి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మనం పదే పదే మాట్లాడుకున్నాం. ఆయన రాజకీయం గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా అర్థమవుతూ ఉంటుంది. ఆయన పార్టీ పెట్టినప్పుడు కానీ, కాంగ్రెస్ పార్టీని ఎదిరించినప్పుడు కానీ, రెండు వేల పద్నాలుగులో అరవై నాలుగు సీట్లు గెలిచినప్పుడు కానీ, రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో తిరుగులేని విజయం సాధించినప్పుడు కానీ, అనూహ్య పరిణామాల్లో శకుని పాచికలతో రెండు వేల ఇరవై నాలుగులో ఓడినప్పటికి కానీ, ఓడిపోయిన నెల రోజుల్లోనే తిరిగి మళ్ళా ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ గమనించిన వారు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి పట్టుదలను చూసి ఆశ్చర్యపోతారు, అది తెలుసు. కానీ అధికార పార్టీ మాత్రం ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని బంధించాలని చూస్తూ ఉంటే ఈ క్యాన్వాయ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సీజ్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో కొత్త బుల్లెట్ ప్రూఫ్ వాహనం బయటకు వచ్చింది. D F two three four nine కా బుల్లెట్ ప్రూఫ్ వాహనం బయటకు రావడంతో ఇప్పుడు చాలామంది కూడా అనేక విధాలుగా దుర్భాషలాడుతున్నారు. ఎందుకంటే ఆయనకు అనేక రూపాయలు ఉన్నాయి, ఈ రూపాయలు మనీ ఉంది, కొనుక్కుంటాడు అని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేకపోతే ఈ మాటలు జగన్మోహన్ రెడ్డికి ఎన్నో లక్షల కోట్లు ఉన్నాయి, ఈ డబ్బులతో ఆయన ఎన్ని బుల్లెట్ ప్రూఫ్ వాహనాలను కొనుక్కుంటారు అని ఇప్పుడు మాట్లాడేవాళ్ళు కానీ, కింద కామెంట్లు పెట్టేవాళ్ళు కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు ఎవరికి డబ్బులు లేవా? అధికార పార్టీ ఉండే ఎమ్మెల్యేలకు డబ్బు లేకపోతే అధికార పార్టీ ఉండేవాళ్ళు, లేకపోతే ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, విద్యాశాఖ మంత్రులు, ఇంకొకరు ఇంకొకరు హైదరాబాద్ ఉండే ప్యాలెస్ లేవా? లేకపోతే ఫామ్ హౌస్లు మదీనగూడ లేవా? మియాపూర్లో లేవా? ఎవరికి లేవు పైసలు?
ఇటువంటి అనవసరమైన వ్యాఖ్యలు చేయడం తప్పితే ఇంకొకటి లేదు. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి బయటికి వెళ్తున్నారు అంటే భద్రత కల్పించకపోవడం ప్రభుత్వానికి బాధాకరం. అనవసరమైన వ్యాఖ్యలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లో అబాసు పాలు చేయడమే ఒక పనిగా పెట్టుకున్నది అధికార పార్టీ. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా బంధించినా ఆయన చిన్న సందులో నుంచైనా బయటికి వెళ్ళిపోయి ప్రజల దగ్గరికి వెళ్ళే వ్యక్తి. Thank you. మన ఛానల్ని తప్పకుండా వస్తాయి.